Testation and intestation ఆస్తులు అంటే ఏంటి సార్?
Yes, testation, intestation. ఈ యొక్క Testation, Intestation రెండు ఆస్తులు కూడా ఒక వ్యక్తి తన స్వయంగా సంపాదించిన ఆస్తుల్ని Testation, Intestation అంటారు. కానీ ఒక వ్యక్తి తన తదనంతరం అంటే తను సంప కష్టార్జితంగా సంపాదించిన ఆస్తి తన తదనంతరం ఎవరికి చెందాలో వీలునామా రాసినట్లయితే దాన్ని Testation ఆస్తులు అంటారు. అంటే తన తదనంతరం ఆ వ్యక్తి ఆ యొక్క ఆస్తి ఆ వ్యక్తులకే చెందుతుంది. అంటే తన పిల్లలకు కానీ ఎవరికి కానీ వీలునామా రాస్తే, ఎవరికి వీలునామా రాస్తే వాళ్ళకు చెందుతుంది. దాన్ని Testation ఆస్తులు అంటారు. ఒక Intestation అంటే ఒక వ్యక్తి తను స్వయంగా సంపాదించిన ఆస్తి ఎవరికి వీలునామా రాయకుండా అనుకోకుండా మరణిస్తే, అంటే ఎవరికి వీలునామా రాయకుండా మరణిస్తే అలాంటి ఆస్తులను Intestation ఆస్తులు అంటారు. Intestation ఆస్తులలో వారి యొక్క పిల్లలకు అంటే క్లాస్ వన్ హెయిర్స్కు ఫస్ట్ భాగస్తులుగా మారుతారు. క్లాస్ వన్ హెయిర్స్ అంటే వాళ్ళ యొక్క భార్య, తల్లి, కుమారుడు, కుమార్తె వీరందరికీ వాటాలు వస్తాయి. దాన్ని Intestation ఆస్తులు అంటారు.